మొన్న నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒంటికి బాగా నీరు పట్టుంది, నీరు పోవడానికి అని చెప్పేసి మా అమ్మ వాడుతున్నారనమాట. ఇదిగో బార్లీ ఉంది కదా, బార్లీని ఇలా పౌడర్ చేసి పెట్టేసుకుంది మా అమ్మ చక్కగా. దాన్ని ఏంటంటే పొద్దున ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు జావలాగా కాసుకొని తాగుతుంది. పొద్దున్న తాగడానికేమో రాత్రే నీళ్ళల్లో కలిపేసేసి నానబెట్టేసేసి దాన్ని పొద్దున్నే ఇదిగో ఇలాగా జావ చేసేసి కాసేసాను అనమాట. ఎలా కాసాను అంటే చక్కగా పొయ్యి మీద పెట్టి చిక్కగా అయ్యే వరకు ఉంచాను అనమాట. ఇందాక నేను మజ్జిగలో కలుపుకొని కొంచెం నిమ్మకాయ వేసుకొని తాగుతున్నానండి. ఇది పొద్దున తాగాలనుకుంటే రాత్రే దాన్ని నానబెట్టేసుకోవాలి. రాత్రి మామూలు బార్లీ నీళ్లు చాలా మంది తాగుతూ ఉంటారు కదా. నేను చిక్కగా పెరుగు చిక్కగా చేశాను. ఇది చేసేసి ఇలాగా దీంట్లో రుచి కోసం నేను నిమ్మకాయ వేసుకున్నాను. మామూలు మన రాగి జావ, జొన్న జావలు కాస్తాను చూడండి, అలానే చేసుకుంటున్నాను. మా అమ్మంది బాగా వర్కౌట్ అవుతుంది, ఒంటికి నీరు పట్టేసింది, కాళ్ళకు కూడా నీరు వచ్చింది అనమాట. మన జర్నీ చేసింది లేమా అంటే ఊరుకోలే. అందుకనేసి ఈ పౌడర్ నువ్వు ఇంకా బద్దకిస్తావు వెళ్ళి చేసుకోమంటే అని చెప్పి తన దగ్గర ఉండింది సగం నాకు ఇట్లా ఇచ్చేసింది అనమాట. ఇలా మా అమ్మ రకరకాల ప్రయోగాలు చేసి సక్సెస్ అయ్యాక మాకు బలవంతంగా ఇస్తూ ఉంటుంది అనమాట. అది సంగతి. అన్ని కింద పడుతున్నాయి. ఇలా చేసుకొని నేనైతే బ్రేక్ఫాస్ట్, మా అమ్మ కూడా అలానే బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో ఇది తాగేస్తుంది, రాత్రి డిన్నర్ ప్లేస్లో అది ఒక గ్లాస్ తాగేస్తుంది. ఇంకేమన్నా ఆకలి అయిందంటే ఒక ఫ్రూట్, లేదు అంటే ఇంకేదన్నా ఒక చపాతీనో అట్లా దాన్ని ఆకలిని బట్టి. కానీ మా అమ్మ ఏంటంటే అవసరం పడదు. బాగుంది. పాలైనా కలుపుకొని తాగుతారు చాలా మంది, బార్లీ నీళ్ళు తాగుతుంటారు కదా, ఇది బాగా వర్కౌట్ అవుతుంది, పొట్ట ఫుల్గా ఉంటుంది అని చెప్పేసింది. మీకు ఎవరికన్నా యూజ్ అయితే ప్రయోగం చేయాలనుకుంటే ఈ విధంగా బార్లీని పౌడర్ చేసేసి రాత్రి నీళ్ళలో నానబెట్టేసి దాన్ని జావగా కాసేసి శుభ్రంగా పొద్దున్నే ఇలాగా తాగేయండి ఒక గ్లాసు బ్రేక్ఫాస్ట్. ఇది నా బ్రేక్ఫాస్ట్ అనమాట ఈరోజు. ఈ మధ్య కొంచెం రకరకాల హెల్త్ ఇష్యూస్ వల్ల నీరు పట్టేయడం, తర్వాత వెయిట్ పెరిగేసి టకానా, దాంతో తలకాయ నొప్పి అయిపోయింది అనమాట. ఉన్న తలనొప్పులతో చాలక అన్నిటికన్నా పెద్ద హెడేక్ ఇదే. అందుకని ఈ రోజు నుంచి నేను ఇలా తెచ్చి వారం రోజులు అయింది కానీ రోజు అడుగుతుంది మమ్మ, చేసావా చేసావా చేసావా, ఈ రోజు ఈ రోజు ఈ రోజు అనుకుంటే మొత్తానికి ఈ రోజు అనమాట. అది మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో చూసుకోండి మరి. ఉంటాను, bye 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 bye.